Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. తాజా సమాచారం అనేది కూడా పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి రావడం జరిగింది. ఈ రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. అలాగే పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. రెండు పథకాలకు సంబంధించి అంటే రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, అలాగే 17 విడతకు సంబంధించి కొత్త డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. ఏ నుంచి జెడ్ వరకు ఈ జిల్లాల వారీగా, అంటే మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ అయితే ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలు కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇలాంటి తాజా సమాచారం కోసం ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.